స్టార్టింగ్లో ఇనీషియల్గా ఒక సింధూరం, ఖడ్గం ఆ టైంలో ఉన్న జడ్జ్మెంట్ వేరు ఉంటుంది. ఇప్పుడు ఇన్ని సినిమాల తర్వాత మీరు చేసిన ఒక జడ్జ్మెంట్ వేరు ఉంటుంది కదా. సో ఇప్పుడు ఎలా తీసుకుంటున్నారు సార్ ఆ క్యారెక్టర్స్ని?
ఇప్పుడు అందుకే మీరు చెప్పిన ఎన్ని కాబట్టి ఉన్నాయని ఒప్పుకున్నాను వెంటనే. ఇది ఈ సినిమా చేయడం కారణం మీరు ఏదైతే రీజన్ చెప్పారో అది అందుకనే.
అంటే బాపు బాపులో ఆ పెక్యులారిటీ ఉంది, ఆ డిఫరెంట్, అంటే ఇప్పుడు దాకా మీరు చెయ్యని ఒక తరహా పాత్ర ఫైన్.
ఉమ్. ఉమ్.
అంటే అదర్ దాన్ బాపు మీరు రెగ్యులర్గా చేసే రోల్స్లో సో మీరు తీసుకునే జాగ్రత్తలు ఏంటి?
ఉమ్.
ఆ క్యారెక్టర్స్ని ఎలా జడ్జ్ చేస్తారు మీరు?
ఉమ్. నా క్యారెక్టర్ని చూడండి, ఓవరాల్ సినిమాలో ఏం మా చూసి అందులో మన క్యారెక్టర్ ఏంటో చూస్తా. సో నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉంటాయి. క్యారెక్టర్ నచ్చితే చేస్తాను, నచ్చకపోయినా కూడా అంత నచ్చకపోవడం అనేది బాగానే చెప్తారు అందరూ. నచ్చ నచ్చకపోవడం అనేది మధ్యలో చేసిన తర్వాత మధ్యలో ఎప్పుడో తెలుస్తుంది, చెప్పింది వేరు చేసేది వేరు అన్నప్పుడు మనకు అనిపిస్తుంది. ముందు బాగానే ఉంటాయి అన్నీ.
ఓకే, అది చెప్పినప్పుడు బాగానే ఉంటే డీలింగ్ విషయంలో మారుతూ ఉంటుంది.
డీల్ చేసేటప్పుడు విధానం కొందరు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేరు, బట్ ఎగ్జిక్యూషన్ చాలా బాగుంటుంది. కొందరు చాలా బాగా చెప్తారు, కొందరు ఎగ్జిక్యూషన్లో అంత హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉండదు. అది నాకు అంత పెద్ద ప్రాబ్లం ఉండలేదు, అంతే. ఎంతకన్నా ఎక్స్పీరియన్స్ టాప్ డైరెక్టర్స్తో వర్క్ చేస్తున్నాను నేను. సో మాకు కంప్లైంట్ ఏమి ఉండదు, హ్యాపీగా.
కంప్లైంట్స్ అని కాదు, లైక్ అంటే
మామూలుగా మీరు అన్నట్టుగా అందరూ వెల్ నోన్ డైరెక్టర్సే చేసేది నేను మోస్ట్లీ.
ఓకే.